యోనక్స్ సన్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ జూనియర్ అండర్ నైన్టీన్ బాయ్స్ అండ్ గర్ల్స్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మరి గాజువాక్ లో ఉన్నటువంటి అరవై ఐదో వార్డు లో మరి ఇక్కడ ఆ టోర్నమెంట్ స్టేట్ వైడ్ టోర్నమెంట్ చేస్తున్నారండి ఇది దీనికి అధ్యక్షులైనటువంటి ద్వారకా గారు అలాగే సెక్రటరీ గారి అంకమ్ చౌదరి గారు ఎగ్జిక్యూటివ్ సిఇ గారు అయినటువంటి చుక్క శ్రీన్ గారు ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్ అయినటువంటి శ్రీన్ గారు ఇంకా మిగతా అందరూ కూడా దగ్గరుండి టోర్నమెంట్ చేస్తున్నారండి ఇది చాలా ఘనంగా అన్ని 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 జిల్లాల నుంచి కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల నుంచి కూడా క్రీడాకారుల తీసుకొచ్చి ఇది చాలా కీలకం వాళ్ళు చెప్పేది ఏంటంటే అండర్ నైన్టీన్ అనేది చాలా కీలకం ఆ ఈ టోర్నమెంట్ కెరీర్ డిసైడ్ చేసేటువంటి పరిస్థితి కానీ వీళ్ళు చాలా ఘనంగా చేస్తున్నారు ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ క్రీడాకారులకి ఆల్ ది బెస్ట్ తెలియజేస్తూ ముఖ్యంగా ఇక్కడ మీ ద్వారా నేను సమాజానికి ప్రజలకి తెలియజేసేది పిల్లల్ని క్రీడల పట్ల ఆసక్తి పెరిగేటట్టుగా ప్రోత్సహించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే ఈరోజు పిల్లలు ఈ సెల్ ఫోన్ కి లేకపోతే ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్ గేట్స్ ఏమైతే అంటున్నావో టీవీలకి వాటికి కూడా అతికుపోతున్నారు ఆ గేమ్స్ కి వాటికి కనుక దాని వల్ల అనారోగ్య బాధ పడేటటువంటి పరిస్థితి ఉంటది కనుక పిల్లలందరూ కూడా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా క్రీడల వైపు యువత నడిచే విధంగా మనం ప్రోత్సహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అందులో భాగంగానే ఇక్కడ క్రీడాకారులని మంచి స్థాయికి తీసుకురావాలనే ఆలోచనతో ఇక్కడ బ్యాడ్మింటన్ అసోసియేషన్ వాళ్ళు చేస్తున్నారు చాలా సంతోషం అలాగే ప్రభుత్వ పరంగా కూడా క్రీడాకారులకు చాలా ప్రోత్సాహాలు ఉన్నాయి ఎవరైనా ఒలింపిక్స్కి వెళ్తే ఏడు కోట్ల రూపాయలు ఇచ్చి గ్రూప్ వన్ జాబ్ ఇస్తున్నారు అలాగే ఏషియాడ్ అయితే మూడు కోట్ల రూపాయలు ఇస్తున్నారు మంచి జాబ్ ఇస్తున్నారు నేషనల్ లెవెల్కి వెళ్ళినా సరే స్టేట్ లో జాబ్స్ ఇస్తున్నారు మనీ కూడా ఉంది అంటే కెరీర్ భరోసా ఉండేటట్టుగా ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేశారు టూ పర్సెంట్ నుంచి ఇది వరకు ఉండేది ఆయనే పెట్టారు జాబ్స్ రిజర్వేషన్ గవర్నమెంట్ జాబ్ రిజర్వేషన్ క్రీడాకారులకి దాని ఇప్పుడు త్రీ పర్సెంట్ చేశారు కనుక అనేక ప్రోత్సాహాలు ప్రభుత్వాలు ఇస్తున్నాయి ఇది ప్రజలు అందిపుచ్చుకోవాలని చెప్పి పిల్లల్ని క్రీడల వైపు ప్రోత్సహించాలని అసోసియేషన్ వారు కూడా ప్రోత్సహించాలని చెప్పి తెలియజేస్తాం అలాగే వీటితో పాటు మేము అనేక స్టేడియం కూడా నిర్మాణం చేయడానికి గ్రౌండ్స్ నిర్మాణం చేయడానికి ఏర్పాటు చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం చెప్పి తెలియజేస్తాం ఇక్కడ సెంట్రల్ టోర్నమెంట్ ప్రారంభం చేయడం చాలా సంతోషకరం రాజో శాసన సభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో ఆయన ముఖ్య ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా సంతోషకరం ముఖ్యంగా చొక్కా శ్రీనివాసరావు గారికి అదేవిధంగా పల్లా శ్రీనివాసరావు కార్పొరేట్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపు ఎందుకంటే రాష్ట్రంలో ప్రతి నలుమూల నుంచి కూడా మొత్తం పదమూడు జిల్లాల నుంచి ఈ రోజు ఈ టోర్నమెంట్ వచ్చారంటే నెక్స్ట్ టోర్నమెంట్ నేషనల్ స్థాయిలో ఇక్కడ టోర్నమెంట్ నిర్మాణం చేయడం చేయాలని చెప్పేసి మన ప్రెసిడెంట్ గారు కూడా చెప్పడం జరిగింది రాబోయే రోజుల్లో గాజువాక నియోజకవర్గం అనేది ఇంటర్నేషనల్ స్థాయిలో తెలియాలని ఈ స్టేడియం నిర్మాణం చేయడానికి ఎమ్మెల్యే గారు ఈ రోజు సుమారుగా నాలుగైదు గాజువా నియోజకవర్గంలో ఓ నాలుగైదు క్రీడా ప్రాంగణం నిర్మాణం కూడా చేయించడానికి కమిషనర్ గారితో అది ప్రభుత్వంతో కూడా మాట్లాడి రాబోయే రోజుల్లో గాజువాక నియోజకవర్గంలో అన్ని క్రీడలు కూడా ఇంటర్నేషనల్ స్థాయిలో గుర్తింపు వచ్చేటట్టుగా పల్లా శ్రీనివాస్ గారు కృషి చేసేది చెప్పడం చెప్పడం జరిగింది ఎందుకంటే ఈ రోజు పదమూడు జిల్లాల నుంచి వచ్చి సిటీ గవర్నమెంట్ కూడా ప్రారంభించడం చాలా సంతోషం రాబోయే రోజు ఎందుకంటే దీనికి సుమారుగా పది కోట్ల నిర్మాణం ఖర్చు పెట్టి తయారు చేయడం జరిగింది రెండు వేల పన్నెండులో దీని ఓపెన్ చేసిన పుదువు తుఫాను వచ్చిన తర్వాత దీని పూర్తి స్థాయిలో ఆ కొలసే పరిస్థితి ఉంది మళ్ళీ ఈ మధ్య కాలంలో నాలుగు నుంచి నాలుగు కోట్ల రూపాయలు దీన్ని మాడిఫై చేయడానికి ఒక ఐదు కోట్ల రూపాయలు ఏసీకి పెట్టి తొమ్మిది కోట్ల రూపాయలతో అధినతనం నిర్మాణం చేయడం జరిగింది ఇంటర్నేషనల్ స్థాయిలో ఇంటర్నేషనల్ స్థాయిలో దీని స్టాండర్డ్స్ రాబోయే రోజుల్లో ఇంటర్నేషనల్ స్థాయిలో ఇక్కడ క్రీడలు జరుగుతాయని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాను చాలా సంతోషం అండి ఈ రోజు స్టేట్ అండర్ నైన్టీన్ సెటిల్ సెటిల్ బ్యాడ్మింటన్ ఈ రోజు ఇక్కడ ఈ స్టేడియంలో రాజీవ్ ఇండోర్ స్టేడియంలో రాజు హోకలు జరగడం చాలా సంతోషకరంగా ఉంది దానికి ఆ ఇక్కడికి రావడానికి కారణకులైన మన శా శ్రీనివాస్ గారికి పల్లా శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం ఎందుకంటే ఈ స్టేడియం కట్టి ఈ ప్రజలందరికీ తెలియాలి ముఖ్యంగా మరి ముఖ్యంగా గాజువాకు ప్రజలందరికీ కూడా ఈ స్టేడియం ఎంత బాగుంది ఎంత ఆధునికరంగా ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరు మీ ద్వారా తెలియజేయాలి ఇది స్టేట్ అంతా తెలిసేలాగా ఆ చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడ ఇదే కాకుండా పక్కన స్విమ్మింగ్ పూల్ కూడా మీ ద్వారా ప్రతి ఒక్కరికి తెలిసేలాగా ప్రతి ఒక్కరు దాన్ని ఎంజాయ్ చేసేలాగా క్రీడాకారులు పెరిగే విధంగా దీని మీడియా సోదరులు కూడా దీన్ని శ్రద్దగా తీసుకుని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా తెలియజేస్తారని చెప్పి మన స్ఫూర్తి కోరుకుంటూ ఈ రోజు గాదువాక్ల స్టేట్ అండర్ నైన్టీన్ టోర్నమెంట్ ఓపెనింగ్ కి విచ్చేసినటువంటి సోదరుడు మన ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస గారికి అలాగే మా స్టేట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ద్వారకానాథ్ గారికి సెక్రటరీ అంకన్ చౌదరి గారికి సీఈఓ చొక్కా సేన్ గారికి నాతో కార్పొరేట్స్ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఒక మంచి కార్యక్రమాన్ని మనం మనం గాదువాకు పెట్టడం ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ స్టేడియం తయారైన తర్వాత స్టేట్ టోర్నమెంట్ ఇక్కడ పెట్టడం చాలా ఆనందంగా కనిపిస్తుంది ఎప్పటి నుంచో అనుకుంటున్నాం స్టేట్ టోర్నమెంట్ ఇక్కడ పెట్టాలని మీ అందరి సహకారాలతో మరి ఈ రోజు పెద్దల సహకారంతో ఇంత చక్కగా ఇది మూడు రోజులు కూడా రేపు జరగబోతుంది మేము ఒకటే మన ఎమ్మెల్యే గారు విజన్ మీ అందరికి తెలిసిందే ఆల్రెడీ అన్ని స్టేడియంస్ కట్టాలి కోర్ట్ అదే కోర్ట్స్ డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు మరి అలాగే డెఫినెట్ గా గాజుబాగా రానున్న రోజుల్లో అన్ని ఈవెంట్స్ కి స్టేడియంస్ గానే క్రీడా మైదానాలు గానీ ఏర్పాటు చేస్తారని ఏర్పాటు చేయాలని విద్యార్థులకి ఇలాగే ప్రోత్సహించాలని చెప్పి ఈ రోజు ఈ క్రీడా తీసుకురావడం కూడా మెయిన్ కారణం అదే ఇలా టోర్నమెంట్స్ కానీ ఇక్కడ జరిగినట్టు అయితే పది మంది విద్యార్థులు ఇంకా తయారవుతారు దాన్ని బట్టి మరి ఇది ఇక్కడ తీసుకురావడం జరిగింది రానున్న రోజుల్లో ఇంకా మంచి టోర్నమెంట్స్ తీసుకురాని మా వంతు కృషి చేస్తానే మనస్ఫూర్తిగా తెలియజేసి మీ అందరి దానికి ధన్యవాదాలు